హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి మేక మేదడు ఫ్రై. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ brain ఫ్రైని తయారు చేసుకోవచ్చు. ఈ మేక మెదడు ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లేకి మేక మెదడును తీసుకొని 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మరుగుతున్న వాటర్లేకి వేసుకోవాలి. తర్వాత రెండు పక్కల కలుపుకుంటూ ఉడికించాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి 2 నిమిషాలు అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్నాక ఈ వాటర్ని వంపేయాలి. తర్వాత ఈ brain పైన ఏదన్నా బ్లాక్గా ఉన్నట్లయితే అది తీసి పడేయాలి. తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. Brain మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా స్లోగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ని బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మెదడును ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంత బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఉడికించి పీసెస్గా కట్ చేసుకున్న మెదుడును వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేయాలి. ఫాస్ట్గా మిక్స్ చేయకోకుండా ఇలా కొంచెం స్లోగా అంత బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకున్నాక తర్వాత 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని 1 నిమిషం పాటు అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మేక మెదడు ఫ్రై రెడీ. 10 నిమిషాల్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ మేక మెదడు ఫ్రైని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.